రాస్తూ ఉన్నాడు. అగ్నిజ్వాలల వంటి కనులును అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడు మన ప్రభువైన యేసు క్రీస్తు. అపరంజిని పోలిన ఆ యొక్క ధగధగలాడుతూ ఉన్న, మండుతూ ఉన్న ఆ యొక్క బంగారము వలె కరుగుతూ ఉన్న బంగారమును పోలిన ఆ యొక్క అపరంజి వంటి పాదములు అట్టి దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, తండ్రి అయిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును అని తుయతైరలో ఉన్న విశ్వాసులతోనూ ఆ యొక్క సంఘపు దూతతోనూ వ్రాస్తూ ఉన్నాడు. ఏమి క్రియలు వీరిలో ఉన్నాయి? వారిలో ఉన్న మంచి క్రియలేంటి? నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. వారి జీవితంలో విశ్వాసము దేవుని ఎడల ఉన్నది, అది చాలా ఉత్తమమైనదే. సహనము ఉన్నది, అది కూడా చాలా ప్రాముఖ్యమైనదే. పరిచర్య, సంఘములో పరిచర్య చేయు ప్రజలు, విశ్వాసులు ఉండుట చాలా అవసరము. అది కూడా ఆశీర్వాదకరమైన క్రియయే. కానీ ఈ యొక్క మొదటి క్రియ కన్నా, అనగా ప్రేమ కన్నా కడపటి క్రియలు మరీ ఎక్కువగా ఉన్నాయి. కడపటి అనగా రెండవ దశలో ఉన్న ఈ యొక్క పరిచర్య, సహనము అనే ఈ రెండు క్రియలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవి దేవునికి తెలుసు, నాకు తెలుసు అని చెప్తూ ఉన్నాడు. అయినా వీరిలో తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమి తప్పు చేసి ఉన్నారు అనే విషయాన్ని మనము అర్థం చేసుకుంటే, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న ఒక యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. ఒక తప్పుడు ప్రవక్తలను, తప్పుడు బోధకులను, తప్పుడు మభ్యపెట్టే ప్రవచనాలు చెప్పేవారిని మనము ఇంటిలో ఉంచుకొనుట, వారికి ప్రోత్సాహపరచుట, వారి బోధలను అనుసరించుట, వినుట అనే ఈ యొక్క పని, దేవునికి అసహ్యమైనది, దేవునికి ఇష్టమైనది కాదు. నువ్వు ఉంచుకొనుచూ ఉన్నావు యెజెబెలు అనే స్త్రీని. ఆమె